Praise the Lord everyone. నేను ఎన్నో ఉపవాసాలు చేశాను, నేను ఎన్నో ప్రార్థనలు చేశాను, నేను ఎంతగానో కన్నీళ్లు కార్చాను, అయినా సరే ఏం ప్రతిఫలం లేదు అని మీరు బాధపడుతున్నారా? అస్సలు బాధపడకండి. దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడేమో. మీరు పరీక్షలో నెగ్గాలి, అప్పుడే కదా దేవుడు అద్భుతమైన కార్యాలు మీరు చూడగలరు. కష్టం, దుఃఖం, బాధ, భయం వచ్చినప్పుడు పరుగులు పెట్టుకుంటూ మనుషుల దగ్గరికి వెళ్తున్నారా? మనుషులకి మీ బాధను చెప్పుకోవాలి అని చూస్తున్నారా? మనుషులకై మీ సమయంని వృధా చేస్తున్నారా? లేకపోతే అల్లకల్లోలంగా మారిపోయిన సముద్రాన్ని సైతం ఒకే ఒక్క మాటతో నిర్మలపరచగల సర్వశక్తిమంతుడైన యేసయ్య దగ్గరికి వెళ్తున్నారా? ఆలోచించారా ఎప్పుడైనా? ఆలోచించండి. మీరు మనుషులకి ఇచ్చే సమయం వ్యర్థము. అదే ఆ సమయాన్ని దేవుడికి ఇస్తే దేవుడు మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తారు. నమ్మినట్లయితే ఆమేన్ చెప్పండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నమ్మినట్లయితే ఆమేన్ చెప్పండి. మీరు తల దించి దేవుణ్ణి చూస్తే మీ తల ఎత్తుకునేలా దేవుడు మిమ్మల్ని బహుగా వాడుకుంటాడు. ఆమేన్.